అందరికీ నమస్కారము. ప్రొద్దుటూరు స్పెషల్కి స్వాగతం స్వాగతం. భువనగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అండి. ఇది rajampeta కి దగ్గరలో ఉంటుంది. అలాగే మేము అత్తిరాలకి వెళ్ళినాం కదా, అత్తిరాల నుండి నలభై ఐదు నిమిషాలు టైం పడుతుంది ఇక్కడికి రావడానికి. thallapaka అలాగే అత్తిరాల, ఈ భువనగిరిగుట్ట అన్నీ కూడా ఒకే రోజు చూసుకొని రావచ్చు మనము. ఉదయం వెళ్ళి నైట్కి మనం అన్నీ చూసుకొని రావచ్చు. ఇది కూడా చూడవలసిన ప్రదేశమే. చాలా అంటే చాలా బాగుంది. గుడి చుట్టూ పంట పొలాలు అలాగే కొండలు అన్నీ ఉంటాయి, బాగా కనిపెడతాయి. ఎందుకంటే ఈ దేవస్థానం గుట్టపైన ఉంది, కొండపైన ఉంది. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేమందరము అక్కడికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని అక్కడ kolatam వేసి మళ్ళీ తిరిగి తాళ్ళపాకకైతే వెళ్ళామండి. మన చుట్టుపక్కల ఇంత అందమైన ప్లేస్లు ఉంటాయని నాకైతే తెలియదండి. ఇవన్నీ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఇలా నేను videos అన్నీ అప్లోడ్ చేస్తున్నాను కదా, చూడనివి చూసినవి అన్నీ చూ అన్నీ చూపిస్తున్నాను. సో వీటి వల్ల కొందరైతే హ్యాపీ అవుతున్నారు. నాకైతే డైరెక్ట్ చెప్తున్నారు మా వీధిలో వాళ్ళందరూ కూడా, వీడియోలు అన్నీ బాగుంటున్నాయి, మేము వెళ్ళి చూడకున్నా కూడా నీ వీడియోల ద్వారా చూసి ఆనందిస్తున్నామని చెప్తూ ఉన్నారు. అలాగే కొందరైతే అడ్రస్ కనుక్కొని మళ్ళీ వెళ్ళి చూసి రావడం కూడా జరుగుతూ ఉందండి. చాలా సంతోషం అనిపించింది వాళ్ళ అలా చెప్తూ ఉన్నప్పుడు. సో మీ అందరి ఆదరాభిమానాలు ఎప్పటికీ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నేను ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నానండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.